నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్భావ సమన్విత శ్రీమాత్రే నమః. మనం గోచారాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. గోచారం అంటే గ్రహాల సంచారం. గోచారానికి మనకి మామూలు జన్మజాతకానికి ఉన్న తేడా అందరికీ తెలిసిందే. ఎందుకంటే మనసో జాత చంద్రమ అంటాం కాబట్టి చంద్రుడు ఎక్కడ ఉంటాడో అక్కడ నుండి తీసుకునేది గోచారం అంటూ ఉంటారు. అది ముఖ్యంగా రాశి నుండి తీసుకుంటాం. అంటే లగ్నం నుండి కాకుండా రాశి నుండి చూసేటువంటి ఫలితాలు అని మనం చెప్పచ్చు. మరి ఈ గోచార రీత్యా ఫిబ్రవరి మాసంలో రెండవ పక్షానికి అంటే పదహారవ తారీఖు నుండి ఇప్పుడు ఉన్నటువంటి ఇరవై తొమ్మిది వరకు ఒక్కొక్క రాశి వారికి గోచార రీత్యా ఉన్నటువంటి స్థితి ఎలా ఉంటుంది అంటే, ఎవరికైనా సరే స్థితి అనేసరికి ఆ గ్రహాల యొక్క యుతిని బట్టి, దృష్టిని బట్టి, కోణాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నదాన్ని బట్టి మనకు తెలుస్తుంది. సరే, ఈ పదిహేను రోజులకు గాను ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది అని కనుక చూస్తే, గ్రహస్థితి ముఖ్యంగా పెద్ద పెద్దవైనటువంటివి, స్థిరంగా నెమ్మదిగా కదిలేటువంటివి, ఎక్కువ రోజులు ఉండేటువంటి గ్రహాలు కనుక చూస్తే మనకి మేషంలో గురువు ఉన్నాడు. అలాగే రాహుకేతువులు ఇద్దరు కూడా మీనంలో రాహువు, కన్యలో కేతువు ఇద్దరు మనకు కనిపిస్తే, ఇక శని భగవానుడు కుంభరాశిలో ఉన్నాడు. ఇది కాకుండా మరి ఈ పదిహేను రోజులకు గాను ఎట్లా ఉన్నది స్థితి అంటే, రవి, ముఖ్యంగా రవి మనకి మకరంలో, అంటే మనం ప మకరానికి ఎప్పుడు వచ్చారు? పదిహేనో తారీఖు వచ్చారు. ఇది మకర సంక్రాంతి జనవరి. మళ్ళీ పదిహేను రాగానే అంటే పదిహేను పదహారు ఇలా సహజంగా మారుతూ ఉంటారు కదా నెలకు ఒకసారి. అలా కుంభరాశిలోకి రవి మారుతున్నటువంటి సమయం. ఇక అలాగే కుజుడు కుజుడు ఇరవై వరకు మకరంలో ఉండి ఆ తదుపరి మరి కుంభంలోకి మారేటువంటి స్థితి. ఇక శుక్రుడు మకరంలో. ఇలా గ్రహస్థితి ఉన్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది, ఆ రాశి మీద ఈ గ్రహాల ప్రభావం వల్ల ఈ పదిహేను రోజులకు గాను ఎలా ఉంటుంది అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి. సింహరాశి వారికి ద్వితీయంలో కేతువు. ద్వితీయం అంటేనే వాక్స్థానం. వాక్స్థానం అంటేనే మనం మాట్లాడాలి. మాట్లాడితే కానీ పనులు కావు. ఏం మాట్లాడతానులే ఇప్పుడు అనుకుని బద్ధకంగా కనుక ఉంటే, వైరాగ్య ధోరణి, కేతు అంటేనే వైరాగ్యం ఉంటే కనుక ఇబ్బంది తప్పదు. లేదు నేను మాట్లాడతాను, మోక్షానికి కూడా కారణం కదా అనుకుని మీరు ఆధ్యాత్మిక చింతనకు సంబంధించిన విషయాలు ఏవైనా మాట్లాడితే చక్కగా పేరు ప్రతిష్టలు వచ్చేటువంటి అవకాశం. ఎవరైతే ప్రవచనకర్తలు లేదా కొంచెం సమాజంలో మార్గదర్శనం చేయగలిగిన వాళ్ళు వీళ్ళు ఉన్నారనుకోండి, చక్కగా కనుక ఒక అంటే ఈ మామూలు లౌకికమైనటువంటి విషయాలు కాకుండా కొంచెం దేవుడికి సంబంధించినటువంటివి, ఆధ్యాత్మిక చింతనకి, దేవాలయకు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడుతూ ఉంటారు కదా. ఇలా మాట్లాడినప్పుడు చాలా ఒక మంచి గుర్తింపు వచ్చేటువంటి అవకాశం ఈ రాశి వారికి అయితే ఉంది అని చెప్పొచ్చు. ఇంకా షష్టమంలో శుక్రుడు ఉన్నాడు, సప్తమంలో మిగతా రాశుల కూడలి ఉంది, అష్టమంలో రాహు ఉన్నాడు. ఈ పరిస్థితి, ఇంకా నవమంలో గురువు. కాబట్టి ఈ పరిస్థితి ఉన్నప్పుడు అష్టమంలో రాహు ఉన్నాడు కాబట్టి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ విషయంలో అంటే ఏదైనా చిన్నది వచ్చినా తొందరగా వ్యాపకి వ్యాపించినట్టుగా ఉండి అది చాలా రోజుల వరకు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొంచెం ఆరోగ్య విషయంలో ఏ చిన్న ఇబ్బంది కలిగినా ఎంబటే మనం వైద్యుల సలహా మేరకు తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది అని చెప్పచ్చు. ఇక నవమంలో ఉన్నటువంటి గురువు మూలంగా చక్కగా తండ్రి అన్ని రకాలుగా అనుకూలిస్తాడు. గురువుల యొక్క మార్గదర్శనం జరుగుతూ ఉంది. అలాగే తండ్రికి సంబంధించినటువంటి ఏ విషయాలైనా అంటే పూర్వీకులకు సంబంధించినటువంటి ఒక మంచి మాట కావచ్చు, మంచి వస్తువు కావచ్చు, వాళ్ళ యొక్క ఆలోచన ధోరణి కావచ్చు ధోరణి కావచ్చు, ఇవన్నీ కూడా ఈ ఈ సమయంలో అందేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంది. ఎందుకంటే నవమంలో గురువు ఉన్నాడు కాబట్టి మనకు ఆ పూర్వపుణ్య ఫలం వల్ల మనకు పూర్వీకుల యొక్క వాళ్ళ యొక్క ఆచార సంప్రదాయాలతో సహా వా అంటే మన పూర్వ పరంపర ఏదైతే వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఒక ఆలోచన విధానం, ఆలోచన ధోరణి. ఆఖరికి చెప్పాలి అంటే అమ్మా ఇది ఏది రాలేదని మీరు ఆలోచించకండి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం ఇంతవరకు మనకు పూర్వీకుల నుండి చేసుకునేటువంటి ఓ పండగను వదిలేసామనుకోండి, ఓ అమ్మవారి జాతరను వదిలేసామనుకోండి, ఈ సమయంలో తప్పనిసరిగా మనకి ఏదో ఆలోచన అనిపిస్తుంది, ఏదో అనిపిస్తుంది. తప్పనిసరిగా మనం ఎప్పటి నుండో చేసుకోవాల్సినటువంటి మన పూర్వీకులు ఎప్పుడో ఒక పరంపరగా చేస్తున్నటువంటి ఈ పండగ తప్పకుండా చేసుకోవాలని మీకు తప్పకుండా అనిపిస్తుంది. ఇలా మనకు ఆ పూర్వీకుల యొక్క వాళ్ళ యోజన, వాళ్ళ యొక్క ఆ పరంపర మనకు అందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఏది ఏమన్నా సరే నాకు అంతా బాగుంది కదా, నేను మాట్లాడగలుగుతాను కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అన్నటువంటిది సింహరాశి వారికి తగినటువంటిది. ఓవరాల్గా చెప్తే కనుక చక్కగా భార్యాభర్త అనుబంధం, అనుకూలత అన్నీ బాగుంటాయి. కేవలం కొద్దిగా మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉంటాయి. అంటే ఎప్పుడు కూడా వైరాగ్య ధోరణి కాకుండా చక్కగా మాట్లాడితే కనుక చక్కటి పురోభివృద్ధి ఉంటుందని చెప్పొచ్చు ఈ పదిహేను రోజులకు గాను. మరి ఇప్పటివరకు ఉన్నటువంటి ఈ గ్రహ సంచారం వల్ల ఫిబ్రవరి మాసంలో పదిహేనవ తారీఖు నుండి పదహారు నుండి నెలాంతం వరకు ఉండేటువంటి పరిస్థితి ఇలా ఉంటుంది అని మనం చెప్పాం. కానీ ఇది పూర్తిగా మాకు అక్యురేట్గా కలవలేదు అనేటువంటి భావన మాత్రం వద్దు. ఎందుకు అంటే జన్మజాతకంలో ఉండే జన్మకుండలిని మన కుండలిని మనం పరిశీలించి అక్కడ ఉన్నటువంటి నక్షత్రాల స్థితి, యుతి, దృష్టి ఇవన్నీ వేరుగా ఉంటాయి. అలాగే నడిచేటువంటి దశ, అంతర్దశ వీటి పరిస్థితిని బట్టి అక్కడ మనం చెప్తూ ఉంటాం. ఈ నెలలో ఈ కాలంలో ఒకవేళ మీకు ఆనందంగా మీ దశ అంతర్దశ నడుస్తున్నటువంటి సమయానికి అనుకూలంగా ఈ గ్రహాల సంచార గ్రహాల యొక్క సంచారం ఉంది అంటే మనకు మంచిగా యోగించేటువంటి స్థితే ఉండవచ్చు. అలా కాకుండా మనం కోటాను కోట్ల మందిలో కొంతమందికి మాత్రమే ఇది పూర్తిగా కలిసి వస్తుంది. అట్లాగే కొంతమందికి జన్మజాతకం ఉండకపోవచ్చు. అలాంటి వారికి కూడా ఉపయోగపడే విధంగా మనం నెల నెల పక్షానికి సంబంధించి మనం చేసుకుంటూ ఉంటాం. ఈ పక్షంలో కనుక అంటే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిని బట్టి, అంటే మనం చెప్పుకున్నాం కుంభంలో శని ఉన్నాడని, రాహుకేతుల స్థితి తెలిసిందే, దాదాపుగా పద్ వాళ్ళు పద్దెనిమిది నెలల వరకు మారేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది అన్నది మనం తెలుసుకున్నాం. అయినా సరే మాకు బాగాలేదు, మీరు చెప్పినటువంటి జాతకం ప్రకారంగానే మేము ఫాలో అయినట్టుగా మాకు ఇది కొద్దిగా ఈ పదిహేను రోజులంత బాగాలేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ఇష్టదేవత ఆరాధన తప్పనిసరిగా చేయండి. గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటిది ఒకటి నిత్యంగా మనం అంటే మన నెలలో అనుకూలంగా మనకు వీలైనట్టుగా నెలకు ఒక్కసారైనా ఆ గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటివి కొన్ని ప్రక్రియలు చేసినట్టయితే మనకి గ్రహ దోషాల మూలంగా కానీ లేదా మనకున్నటువంటి కర్మ ఫలంగా వచ్చేటువంటి వాడిని కానీ ఆ దోషం పరిహారం కావాలి అంటే తప్పనిసరిగా మనం ఇలా గోచ గోశాలకు వెళ్ళడం, గోగ్రాసం ఇవ్వడము, లేదు వారానికి ఒక్కసారి అయినా సరే ఎలా ఉండని ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నవగ్రహ మండపానికి ఏదైనా దేవాలయానికి వెళ్తే నవగ్రహ మండప ఆరాధన చేస్తాం కాబట్టి అక్కడికి వెళితే సరిపోతుంది. ఇష్టదేవత ఆరాధనని మర్చిపోకుండా చేయడం అన్నది కనుక చేస్తే ఎంతటి కష్టమైనా అది కష్టంగా అనిపించకుండా అది అలా దొల్లిపోతుంది. అలాగే ఉండాలని అందరూ కూడా ఆనందంగా, సుఖంగా, సంతోషంగా మీ కుటుంబ సభ్యులతో మీరుంటూ అందరూ సంతోషంగా ఉండాలి, అందులో అందరూ ఉండాలి అని భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.